Welcome to Kethaki properties YouTube channel అండి. కేవలం 79 లక్షల రూపాయలకే డూప్లెక్స్ విల్లా sale చేస్తున్నారండి. అది కూడా ఫుల్లీ గేటెడ్ కమ్యూనిటీలో చాలా స్పేషియస్గా వస్తుంది. చాలా మంచి ప్రీమియం ప్రాజెక్ట్ అండి. ప్రెస్టీజియస్ బిల్డర్స్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. Complete details, location and everything అన్ని వీడియోలో ఉంటాయండి. లాస్ట్ వరకు చూడండి. చూసాక స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి కాల్ చేసి కనుక్కోవచ్చండి. కంప్లీట్ డీటెయిల్స్ షేర్ చేస్తారు మీకు. 79 ల్యాక్స్కే డూప్లెక్స్ విల్లా అండి. అది కూడా gated community, club house, amenities, world class amenities అన్నీ ఉంటాయండి. సో మనకి స్టార్టింగ్ వచ్చేసి 79.89 lakhs ఉంటుందండి. అది వచ్చేసి 115 స్క్వేర్ యార్డ్స్లో వస్తుంది. 115 గజాలలో వస్తుంది. ఇంకా పెద్ద సైజ్ కావాలనుకున్నా కూడా 180 స్క్వేర్ యార్డ్స్ వరకు కూడా ఉన్నాయండి. సో వీడియో లాస్ట్ వరకు చూడండి, అన్నీ కవర్ చేసి చూపిస్తున్నాను. సో ఫస్ట్ అయితే ఎమ్యూనిటీస్ కవర్ చేసి చూపిస్తున్నాను. మీకు ఇక్కడ పార్క్ వస్తుంది. లాస్ట్ వరకు చూడండి, వన్ బై వన్ అన్ని ఎమ్యూనిటీస్ కవర్ చేసి చూపిస్తున్నాను. Location, contact number, price and complete details వీడియోలో ఉంటాయండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చూశాక మాత్రమే కాల్ చేయండి. ఎలాంటి బ్రోకరేజ్ ఉండదండి. ఇదంతా చిల్డ్రన్ ప్లే ఏరియా వస్తుంది. Park, walking track, jogging track. చాలా బాగుందండి కమ్యూనిటీ. హైవే పక్కనే వస్తుంది. వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది. జస్ట్ 200 మీటర్స్కే ఉంటుంది. మంచి ప్రెస్టీజియస్ బిల్డర్స్ అండి. 40 ఫీట్ వైడ్ రోడ్స్ ఉన్నాయి. చాలా బాగుందండి ప్రాజెక్ట్ అయితే. 79 ల్యాక్స్కే డూప్లెక్స్ విల్లా అండి. సో అపార్ట్మెంట్ కాస్ట్ అనుకోవచ్చు. ఒక మంచి అపార్ట్మెంట్ 2 BHK కొనాలనుకున్నా కూడా ఈ ప్రైస్లో రావట్లేదు ఈ రోజుల్లో. ఇదంతా వాకింగ్ ట్రాక్ వస్తుంది. చుట్టూ మంచి గ్రీనరీ ఉంటుందండి. ఎలాంటి పొల్యూషన్ ఉండదు. చాలా ఎక్కువ ఓపెన్ స్పేస్ ఉంటుంది. వైడ్ రోడ్స్ ఉన్నాయి. చాలా బాగా డిజైన్ చేశారు ప్రాజెక్ట్ అయితే. నంబర్ ఆఫ్ ఎమ్యూనిటీస్ ఇచ్చారండి. చూడొచ్చు, చాలా బాగుందండి. ఎమ్యూనిటీస్ అన్నీ వన్ బై వన్ కవర్ చేసి చూపిస్తాను. పెబ్బుల్ ఫుట్పాత్ వస్తుంది మనకి నడవడానికి. ఇది హెల్త్కి చాలా మంచిదండి. Cycle track, open gym, meditation zone వస్తుంది. Vitamin D zone with yoga space అండి. హెర్బల్ గార్డెన్ కూడా ఉంది. అవుట్డోర్ గేమింగ్ ఏరియా వస్తుంది. చిల్డ్రన్ ప్లే ఏరియా ఉంటుంది. Music enabled oxygen park for detoxification అండి. పెట్స్ పార్క్ కూడా ఉంది సపరేట్గా. బర్డ్స్ పార్క్ వస్తుంది. ఫ్లవర్ గార్డెన్ కూడా ఉంటుంది. పరగోలా స్ట్రక్చర్ వస్తుంది. సిట్అవుట్ బెంచెస్ ఉంటాయి. స్పేషియస్ క్లబ్ హౌస్ కూడా వస్తుంది. ఎల్డర్ సీటింగ్ డెక్ వస్తుంది. పార్టీ లాన్ ఉంటుంది సపరేట్గా. యాంపిల్ థియేటర్ వస్తుంది. మినీ పార్టీ లాన్ కూడా ఉంది. క్యాంప్ ఫైర్ ప్రొవిజన్ వస్తుంది. నంబర్ ఆఫ్ ఎమ్యూనిటీస్ ఉన్నాయండి దీంట్లో. ఇది ఇందాక నేను మీకు చెప్పాను కదా.
79 lakhs వచ్చేసి స్టార్టింగ్ ప్రైస్ అండి. ఒకవేళ ఎక్కువ సైజ్ కావాలి, మాకు ఒక 180 స్క్వేర్ యార్డ్స్ అట్లా కావాలనుకుంటే దాని ప్రైస్ సపరేట్ ఉంటుందండి. చూడొచ్చు, 40 ఫీట్ వైడ్ రోడ్ ఉంటుంది. చాలా స్పేషియస్గా ఉంది, ఫుల్ గ్రీనరీ ఉందండి ప్రాజెక్ట్ అయితే. పీస్ఫుల్ లొకాలిటీ అండి, పొల్యూషన్కి దూరంగా ఒక మంచి లొకేషన్లో గేటెడ్ కమ్యూనిటీస్ అన్ని రకాల ఎమ్యూనిటీస్తో కావాలనుకునే వాళ్ళకైతే ఇది చాలా బెస్ట్ ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. 180 స్క్వేర్ యార్డ్స్ కావాలనుకున్నా కూడా 2958 SFT built-up area వస్తుంది, ట్రిప్లెక్స్ వస్తుందండి అది. ఇదే 115 స్క్వేర్ యార్డ్స్లో అయితే 1200 SFT వస్తుంది బిల్టప్ ఏరియా మనకి. ఒకవేళ 132 స్క్వేర్ యార్డ్స్ కావాలనుకుంటే 1950 SFT వస్తుంది built up area. 167 square yards కావాలనుకుంటే 2274 SFT built up area వస్తుంది. ఇదంతా సిట్ అవుట్ అండ్ క్యాంప్ ఫైర్కి వస్తుంది. ఇదంతా చాలా బాగుందండి డిజైనింగ్ అయితే. కమ్యూనిటీ మొత్తం ఇక్కడ క్లబ్ హౌస్ వస్తుందండి. స్టార్ట్ చేశారు కన్స్ట్రక్షన్. మీరు బ్యాంక్ loan కూడా వెళ్ళొచ్చండి. ఇప్పుడు ఇక్కడ నుంచి మీకు మొత్తం కమ్యూనిటీ అంతా కవర్ చేసి చూపిస్తాను, చూడొచ్చు. 40 ఫీట్ రోడ్ వస్తుంది. ఎంట్రీ ఎగ్జిట్ సపరేట్ సపరేట్గా ఉన్నాయండి. 100 ఫీట్ రోడ్కి ఆనుకొని ఉంటుంది. ఒకవైపు 100 ఫీట్ రోడ్, మరోవైపు హైదరాబాద్ వరంగల్ హైవే ఉంటుంది కదా, 6 లైన్ హైవే అది. అటువైపు నుంచి జస్ట్ 200 మీటర్స్ అండి. పక్కనే మంచి మంచి కమ్యూనిటీలు ఉన్నాయి. ఇది Uppal metro స్టేషన్ నుంచి జస్ట్ 30 మినిట్స్ డ్రైవ్లో వస్తుందండి. హైదరాబాద్ వరంగల్ హైవేకి ఆనుకొని ఉంటుంది. ఘట్కేసర్ దగ్గర లొకేట్ అయి ఉంటుంది ప్రాజెక్ట్ ఇది. Complete details, location pin, everything మీరు స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పిన్ చేయండి. లొకేషన్ ఎవ్రీథింగ్ షేర్ చేస్తారండి. చూడొచ్చు, చాలా స్పీడ్గా వర్క్ జరుగుతుంది. మీరు బుకింగ్ చేసుకోగానే మీకు నచ్చిన విధంగా మీరు ప్లాన్ చేసి కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి. చాలామంది చేసినవి నచ్చలేదనుకోండి, మీరు ఓన్గా డిజైన్ చేసుకోవచ్చు. హాల్ ఈ సైజ్ కావాలి, బెడ్రూమ్ ఏ సైజ్ కావాలనుకున్నా కూడా మీరు ఓన్గా ప్లాన్ చేసుకోవచ్చు, కస్టమైజ్ చేసుకోవచ్చు. ఇప్పుడే IT employees కానీ, పక్కనే ఎయిమ్స్ కూడా ఉంటుంది. ఎయిమ్స్లో వర్క్ చేసే వాళ్ళకి కానీ, పోచారం IT హబ్కి కానీ, హైటెక్ సిటీ వెళ్ళే వాళ్ళకి కానీ ఉప్పల్ metro కి 30 మినిట్స్ డ్రైవ్లో ఉంటుందండి. ఇంకా అక్కడికి రీచ్ అయిపోతే మీరు ఎక్కడికైనా వెళ్ళొచ్చు. ఘట్కేసర్ రింగ్ రోడ్ కూడా దగ్గరే ఉంటుంది. చూడొచ్చు, అన్ని రకాల ఎమ్యూనిటీస్ ఉన్నాయి దీంట్లో. మీరు లాస్ట్ వరకు చూడండి, మీకు అన్నీ అర్థమవుతాయి. వీడియో కంప్లీట్గా చూశాక మాత్రమే కాల్ చేయండి. పొల్యూషన్కి దూరంగా ఉండాలనుకునే వాళ్ళకైతే బెస్ట్ ఆపర్చునిటీ ఇదైతే. పోచారం ఇన్ఫోసిస్ కానీ, ORR కానీ, ఎయిమ్స్ కానీ, ఘట్కేసర్ MMTS కానీ అన్నీ నియర్ బై లొకేషన్లోనే ఉంటాయి. వన్స్ ORR నుంచి మీరు ఎక్కడికైనా ఈజీగా వెళ్ళొచ్చు.
మీకు అన్ని రకాల మోడల్స్ కవర్ చేసి చూపిస్తున్నాను వీడియోలో, సో లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ విజిట్ చేసినా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇది ఒక పెద్ద సైజ్ విల్లా అండి, ఇది కూడా కవర్ చేసి చూపిస్తున్నాను చూడండి. చాలా మంచి మంచి అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేశారండి. హెర్బల్ గార్డెన్ కానీ, అవుట్డోర్ గేమింగ్ జోన్ కానీ, బర్డ్స్ పార్కు, ఫ్లవర్ గార్డెన్, ఇవన్నీ చాలా రేర్ ప్రాజెక్ట్లో ప్రొవైడ్ చేస్తారండి. ఇలా స్పేషియస్గా వస్తుంది ప్లానింగ్. ఆల్రెడీ చాలా 50% వరకు ఆల్రెడీ కొనేశారు, ఇంటీరియర్ కూడా చేసేస్తున్నారు, ఫ్యామిలీస్ కూడా వచ్చేసారు. సపరేట్ క్లబ్ హౌస్ కూడా వస్తుంది. 6000 SFT club house వస్తుంది. గెస్ట్ లాబీ ఉంటుంది క్లబ్ హౌస్లో. Sky swimming pool, kids pool వస్తుంది. Office room, grocery store provision వస్తుంది. Banquet hall with dressing rooms వస్తుంది. Multipurpose hall for yoga, dance and karate etcetera వస్తుంది. Coworking space cum mini meeting hall వస్తుంది. ఇండోర్ గేమింగ్ జోన్ ఉంటుంది. ఎమర్జెన్సీ మెడికల్ ఫెసిలిటీ వస్తుంది. ఏసీ జిమ్ ఫిట్నెస్ జోన్ ఉంటుంది. స్పేస్ ఫర్ కమ్యూనిటీ ATM వస్తుంది. విల్లా ఓనర్ స్టాఫ్ డొమిటరీస్ వస్తుంది. Swimming pool with dressing rooms వస్తాయి. Power backup to limited areas ఉంటుంది. చాలా మంచి ప్రాజెక్ట్ అండి. ఒక్కసారి మీరు విజిట్ చేశారంటే తప్పకుండా పర్చేస్ చేస్తారు. డూప్లెక్స్, ట్రిప్లెక్స్ అన్ని రకాలు అవైలబుల్ ఉన్నాయండి. చాలా మంచి కమ్యూనిటీ. 132 స్క్వేర్ యార్డ్స్ కూడా ఉంది, 180 స్క్వేర్ యార్డ్స్ ఉంది, 150 స్క్వేర్ యార్డ్స్ ఉంది. గేటెడ్ కమ్యూనిటీలో ఉంటే చాలా బాగుంటుందండి, సెక్యూర్గా ఉంటుంది. మీకు పొల్యూషన్కి కూడా దూరంగా ఉండొచ్చు. పిల్లలు ఉన్నా కూడా వాళ్ళకి ఆడుకోవడానికి కానీ అన్ని రకాల ఎమ్యూనిటీస్ ఉన్నాయి ఈ ప్రాజెక్ట్లో. Location వచ్చేసి ఉప్పల్ metro నుంచి 30 minutes డ్రైవ్లో ఘట్కేసర్ దగ్గర ఉంటుందండి. ఇండో ఇన్ఫ్రా వాళ్ళు డెవలప్ చేస్తున్నారు ప్రాజెక్ట్ని. ప్రాజెక్ట్ నేమ్ వచ్చేసి ఈకో ఓటు జోన్ విల్లాస్ అండి. చాలా ప్రీమియంగా చేస్తున్నారు ప్రాజెక్ట్ అయితే. లావిష్ విల్లాస్ అండి, ఎట్ అపార్ట్మెంట్ ప్రైస్కే. అపార్ట్మెంట్ కంటే 1000 రకాలు బెటర్ అనొచ్చండి. ఇది ఒక ఈస్ట్ హైటెక్ సిటీ అంటారు ఇటువైపు అందరూ.
చాలా బాగా డెవలప్మెంట్ జరుగుతుందండి. స్వర్ణగిరి టెంపుల్ కానీ, యాదగిరిగుట్ట టెంపుల్ కానీ, ఇక్కడ Ghatkesar MMTS, Cherlapally railway station, highway కూడా ఎక్స్టెన్షన్ చేస్తున్నారు. చాలా మంచి ప్లానింగ్స్ వచ్చాయండి. 115 స్క్వేర్ యార్డ్స్ కానీ, 180 స్క్వేర్ యార్డ్స్ కానీ ఫ్లోర్ ప్లాన్స్ చాలా బాగా వచ్చాయి. మీరు ఒకసారి వాట్సాప్ ద్వారా ఫ్లోర్ ప్లాన్స్ చూడండి, ఒకసారి విజిట్ చేయండి, తప్పకుండా పర్చేస్ చేస్తారు. వన్ మోర్ థింగ్, ఎలాంటి బ్రోకరేజ్ కూడా ఉండదండి దీనిలో, డైరెక్ట్ కంపెనీ sale అండి. చాలా ప్రీమియంగా చేశారు. వెంటిలేషన్ కానీ, విండో గార్నిష్ కానీ, విండో మొత్తం గ్రానైట్ వేశారు చూడండి గార్నిషింగ్కి. వాష్రూమ్స్ కూడా చాలా స్పేషియస్గా వచ్చాయండి. చాలా మంచి డిజైన్ వచ్చింది. ఇందులో పెట్స్ పార్క్ కూడా ఉంటుంది. ఎవరైనా పెట్స్ ఉన్న వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. హెర్బల్ గార్డెన్ కానీ, యోగా కానీ, మెడిటేషన్ కానీ. హైవేకి వాకబుల్ డిస్టెన్స్ కాబట్టి కనెక్టివిటీ పరంగా చాలా ఈజీగా ఉంటుంది ఎక్కడికైనా వెళ్ళడానికి. మంచి మంచి ప్లాంట్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు దీనిలో. హైవే నుంచి జస్ట్ 200 మీటర్స్ మాత్రమే ఉంటుంది వరంగల్ హైదరాబాద్ నేషనల్ హైవే నుంచి. ఫాస్టెస్ట్ గ్రోయింగ్ ఏరియా అండి ఇదైతే. లిమిటెడ్ యూనిట్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా త్వరపడండి. ఇన్ఫోసిస్ ఐటీలో చేసేవాళ్ళు కానీ, ఎయిమ్స్లో చేసేవాళ్ళు కానీ, ఉప్పల్కి 20 మినిట్స్ డ్రైవ్ ఉంటుందండి. metro కి అయితే 30 మినిట్స్ వస్తుంది. వీడియో లాస్ట్ వరకు చూసిన వాళ్ళు స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ కాల్ చేసి రిమైనింగ్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ విజిట్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ property కి దేనైనా ప్రమోషన్ కానీ sale కానీ చేయాలనుకుంటే ఛానల్ డిస్క్రిప్షన్లో ఛానల్ కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి. కాల్ చేసి రిమైనింగ్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. నామినల్ ఛార్జెస్ తీసుకొని ప్రమోట్ చేస్తాం. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది మన ఛానల్ ద్వారా వెళ్ళిన వాళ్ళకి. అలాగే ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా మన ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి. Thank you for watching Kethaki properties YouTube channel అండి. Thank you.